అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆర్జీవన్ ఏరియా సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. ఆర్జీవన్ ఏరియా సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ నేతృత్వంలో స్థానిక జీఎం కాలనీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి క్రీడా పోటీలలో ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన pyramid with glass, ball in basket, lemon in spoon, musical chair, సూదిలో దారం, త్రోబాల్ తదితర పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున బహుమతులు అందజేయనున్నట్లు అతిథులు, నిర్వాహకులు తెలిపారు.
మేడము ప్రోత్సాహంతో గేమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడు ఈవినింగ్ సెక్షన్ ఉండేది. ఎంప్లాయీస్ కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుందని మార్నింగ్ సెక్షన్ స్టార్ట్ చేశారు. ఆ, దానికి మేము సంతోషంగా ఉన్నాము. అందరూ ఎంజాయ్ చేస్తూ మంచిగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మరి ఆ, ఉమ్, ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ సందర్భంగా మరి ప్రతి ప్రతి ఏరియాలో కూడా మరి ఆ, ఈ యొక్క సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకోవడానికి మేనేజ్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్జీ వన్ ఏరియాలో మరి మన సేవా అధ్యక్షురాలు శ్రీమతి అనిత లలిత్ కుమార్ గారి ఆ, లీడర్షిప్లో ఈ యొక్క యాక్టివిటీస్ సేవా సేవా వాళ్ళకి సపరేట్గా, అదే మ- మహిళా ఉద్యోగులకి సపరేట్గా ఈ యొక్క ఆటల పోటీలు కానివ్వండి, ఆ యొక్క కార్య సెంట్రల్ ఫంక్షన్ కూడా ఆర్సీఓ క్లబ్లో ఎయిత్న, అదే ఆ, మార్చి ఎయిత్న సెంట్రల్ ఫంక్షన్ కూడా టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఆ- ఆ సందర్భంగా ఈరోజు గేముల్లో ఎవరైతే విజేతలు ఉంటారో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, అదేవిధంగా cultural programs, fashion fashion show, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఆ, కొంతమంది స్పీకర్స్ వచ్చి ఆ రోజు అందరినీ మహిళలను ఉద్దేశించి మంచి సందేశాలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆ, ఘనంగా నిర్వహించడానికి మా జిఎం గారు శ్రీ టి లలిత్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను బట్టి ఆ, గుర్తింపు సంఘం ఆ, ప్రాతినిధ్యం ఆ, వాళ్ళ యొక్క సహకారంతో మరి ఆ, మా అధికారులు ఆ, హనుమంతరావు గారు, శ్రావణ్ గారు, మరి రమేష్ గారు స్పోర్ట్స్ సూపర్వైజర్ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కోఆర్డినేటర్స్ అందరు కూడా ఆ, ఈరోజు ఇచ్చే ఇచ్చేసినటువంటి మహిళా ఉద్యోగులందరూ కూడా మరి నేను ఆల్ the best తెలియజేస్తూ అందరూ ఉత్సాహంగా ఈ యొక్క ఆటల పోటీల్లో పాల్గొని ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఆ, దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
పేరు గీతాంజలి. మేము బర్నింగ్ లైన్ నుండి వచ్చినాము. మా తోటి కార్మికులు మేము తొమ్మిది మంది వచ్చినాము. అందరము మహిళల దినోత్సవం సందర్భంగా ఆటల పోటీలు పెట్టినారు సింగరేణి సందర్భంలో. ఆ, సో మేము అందరం పార్టిసిపేట్ చేసినాం. అందులో రన్నింగ్ పెట్టినారు, అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా అలాగే మా తోటి కార్మికులు అందరూ చాలామంది పా పార్టిసిపేట్ చేసినారు. సో మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలని మేము ఇంకా చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, మహిళలు ముం ముందుగా నడిపించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి డిప్యూటీ సెక్రటరీ మడ్డి ఎల్లయ్య, సేవా జాయింట్ సెక్రటరీ బీనా ససింగ్, అధికారులు హనుమంతరావు, శ్రావణ్ కుమార్, సంతోష్ రెడ్డి, రమేష్, సేవా కోఆర్డినేటర్ తిరుపతి, రవి తదితరులతో పాటు అధిక సంఖ్యలో అన్ని డిపార్ట్మెంట్ల మహిళలు పాల్గొన్నారు.